నెల్లూరు జిల్లా మనుబోలు పొదలకూరు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ శిథిలావస్థకు చేరుకుంది. రెండు వేల పదిహేను సంవత్సరంలో ప్రస్తుత ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు దీన్ని ప్రారంభించారు. ఐదేళ్లలో ఈ వంతెనను పట్టించుకునే నాదుడు లేకుండా పోయింది. వంతెనపై ఎక్కడ చూసినా చెత్తా చెదారం, అపరిశుభ్ర పరిస్థితులు కనిపిస్తున్నాయి. మనుబోలు ఊరిలోకి రావడానికి ఎన్హెచ్ ఫైవ్లో చెట్లు ప్రమాదకరంగా ఉన్నాయి. ఆర్ అండ్ బీ శాఖ వంతెనపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని విమర్శలు వస్తున్నాయి. సంక్రాంతి పండుగ దగ్గరకు రావడంతో ఈ మార్గంలో రద్దీ పెరిగి ఇబ్బందులకు గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఉన్నతాధికారులు ఈ వంతెనపై దృష్టి పెట్టి మరమ్మతులు చేయించాలని పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు.
నుంచి పొదలకూరు పోయే రోడ్లో అక్కడ ఫ్లైఓవర్ ఉంది. ఫ్లైఓవర్ మీద చెత్తా చెదారం, ఎక్కడ చెత్తా చెదారం అది చిమ్మకుండా అపరిశుభ్రంగా ఉంది. దాన్ని తొలగించాలా, ఆ చెత్తా చెదారం లేకుండా చూడాలా. అదేవిధంగా గూడూరు నుంచి మనుబోలుకి ఎంటర్ అయ్యే రోడ్లో అక్కడ చెట్లు రోడ్డుకు అడ్డంగా కంప చెట్లు వచ్చి ఉన్నాయి. ఆ కంప చెట్లు తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనుషుల మనుగడకు చెట్లు అవసరం ఎంతైనా ఉంది. కానీ అవి మనుషుల ప్రాణాలు బలి తీసుకునే విధంగా ఉండకూడదు. అందుకని చెప్పి ఆ కంప చెట్లు తొలగించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ నేషనల్ హైవే వాళ్ళు, ఆర్అండ్బి వాళ్ళు ఈ శుభ్రం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.